హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. నేను ఈ వీడియోలో మీకు అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం చూపించబోతున్నానండి. అదేవిధంగా ఆలయ చరిత్ర గురించి కూడా చెప్పబోతున్నాను. ఇది కాణిపాకం నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో గల అరగొండ గ్రామంలో శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రం ఉందండి. తప్పకుండా కాణిపాకం వెళ్ళిన వాళ్ళు అర అర్ధగిరి వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుందండి. ఇటీవల బాగా ఇది ప్రసిద్ధి చెందిందండి. ఈ క్షేత్రంలోని సంజీవరాయ పుష్కరిణి మరింతగా ప్రసిద్ధి చెందిందండి. ఈ క్షేత్రం పుష్కరిణి త్రేతాయుగం నాటిదైతే ఆలయం మాత్రం చోళరాజులు నిర్మించారని చరిత్ర చెబుతుందండి. ఈ పుష్కరిణిలో నీరు సేవిస్తే ఆ నీటిలో వనమూలికల ప్రభావంతో వ్యాధులు నయం కావడమే కాక మనోవాంఛలు కూడా నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ అర్ధగిరి క్షేత్రం వెనుక రామాయణంలో ఒక కథ ఉందండి. ఆ కథ గురించి చెప్తున్నాను ఇప్పుడు. త్రేతాయుగంలో రామ రామరావణుల మధ్య యుద్ధం జరిగిన విషయం తెలిసిందే కదా. రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు బాణాలకు లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అప్పుడు లక్ష్మణుడు మరణించాడని రాముడు చింతాక్రా చింతాక్రాంతుడవుతాడు. అప్పుడు సంజీవని మొక్క తెచ్చి లక్ష్మణుడికి వాసన చూపిస్తే స్పృహ వస్తుందని చెబుతారు. సంజీవని తేవడానికి ఆంజనేయ స్వామి బయలుదేరుతాడు. సంజీవని పర్వతం చేరుతాడు. అయితే సంజీవని మొక్క ఎక్కడుందో తెలియక పర్వతాన్ని పెకిలించి తీసుకువెళ్తాడు. అలా ఆంజనేయ స్వామి ఆ పర్వతాన్ని తీసుకువెళ్తుండగా అర్ధకొండ విరిగి పెలపెలా రాలడంతో నేల మీద పడింది. ఆ కొండ పడిన ప్రాంతంలోనే అర్ధగిరి అనే గ్రామం వెలిసింది. ఆ గ్రామమే అరగొండగా మారిందని చరిత్ర చెబుతుంది. అలా ఆంజనేయ స్వామి వారి చేతి నుండి జారిపడ్డ అరగొండలో వనమూలికలతో నిండిన సంజీవరాయ పుష్కరిణి సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదే అండి ఆ పుష్కరిణి. మండలం రోజులు స్వామిని పూజించి సంజీవరాయ పుష్కరిణి తీర్థం సేవిస్తే సోరియాసిస్, ఆస్మా, పక్షవాతం, కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, మొండి వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని భక్తుల అనుభవాలు చెబుతున్నాయండి. తప్పకుండా ఈ పుష్కరిణిలో ఈ పుష్కరిణి తీర్థం తప్పకుండా సేవించండి వెళ్ళి. మహిమ కలిగిన కొండ మీద వనమూలికలతో సహజసిద్ధంగా ఏర్పడ్డ సంజీవరాయ పుష్కరిణిలో తేత్రా త్రేతాయుగంలో దేవతలు స్నానం ఆచరించేవారని, వారిని వారు వచ్చి వెళ్ళినప్పుడు ఆహ్లాదకరమైన ప్రణవనాదం వినిపించేదని అంటారు. త్రేతాయుగంలో సంజీవని సోకగానే తొమ్మిది నిమిషాల వ్యవధిలో లక్ష్మణుడు మేల్కొన్నాడు. త్రేతాయుగంలో తొమ్మిది నిమిషాల కాలం కలియుగంలో తొమ్మిది నెలల కాలానికి సమానం. అంటే సంజీవరాయ పుష్కరిణిలో తీర్థాన్ని వరుసగా తొమ్మిది పౌర్ణమి రోజులు సేవిస్తే సకల శుభాలు కలుగుతాయని తెలుస్తుంది. ఇక్కడి తీర్థమే కాక ఈ క్షేత్రంలో వీచే గాలి కూడా ఔషధియుక్తమైనది. అర్ధగిరి క్షేత్ర సందర్శనం పూర్వజన్మ సుకృతమని, వెయ్యి జన్మల పుణ్యఫలం అంటున్నారు ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తజనులందరండి. త్రేతాయుగంలో శ్రీ సీతారాముల పాదపద్మాల వద్ద జన్మ పావనం చేసుకున్న అంజనీపుత్రుడు చిరంజీవి అయిన శ్రీ ఆంజనేయ స్వామి అర్ధగిరిపై వెలిశాడు. ఇక్కడ గుడిలో తొలి సూర్యకిరణం వీర వీరాంజనేయ స్వామి పాదాలపై ప పడి కొద్దిసేపటికి నడుముపై భాగాన్ని, తర్వాత శిరస్సును తాకి అంతర్ధానమవుతుంది.
అంతరార్థం అయిపోతుంది. ఉదయం ఏడు గంటల లోపు ఇలా జరుగుతుంది. అప్పటి వాస్తు నిపుణుల శిల్పుల ప్ర ప్రతిభకు ఇది నిదర్శనం అండి. సందర్శనీయమైన క్షేత్రం అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయ క్షేత్రం అండి. మీరు ఎవరైనా సరే ఈ క్షేత్రాన్ని దర్శించి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తప్పకుండా కాణిపాకం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా పది కిలోమీటర్ల దూరంలోనేనండి ఇది ఉండేది. తప్పకుండా అరగొండ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారిని తప్పకుండా దర్శించుకోండి. దర్శించుకొని తీర్థాన్ని కూడా సేవించండి. Thanks అండి. ధన్యవాదాలు.